గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మూడు గ్యా గ్యాస్ సిలిండర్లు ఇస్తా అన్నారు కదా, దాని గురించి మాట్లాడుకుందాం. మూడు గ్యాస్ సిలిండర్లు ఈ మంత్ ఇచ్చే అవకాశం లేదు, నెక్స్ట్ మంత్ కూడా లేదు. మేబీ సెప్టెంబర్ నుంచి ఇది అమలు చేసే అవకాశం ఎక్కువగా కనపడుతుంది. అలాగే కొత్తగా తీసుకున్న gas cylinder మీద పదహారు వందలు రాయితీ ఇస్తారు. అలాగే మనం దీనికి కంపల్సరీ కావాల్సింది రేషన్ కార్డు, అలాగే gas సంబంధించిన ఆధార్ కనెక్షను లింక్ అయి ఉండాలి, అలాగే బియ్యం కార్డు, అదే రేషన్ కార్డు. అలాగే మహిళలు ఈ పథకం కింద డీబీటీ నుండి నిధులు ఇస్తారు. అంటే డీబీటీ అంటే ముందుగుండా మనం లెవెన్ హండ్రెడ్ చేంజ్ ఉంది కాబట్టి ఆ లెవెన్ హండ్రెడ్ పే చేసిన తర్వాత ఆటోమేటిక్గా మన బ్యాంక్ అకౌంట్లో ఈ లెవెన్ హండ్రెడ్ మళ్ళీ డిపాజిట్ అవుద్ది. అలాగే మూడు సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇచ్చే అవకాశం ఉంది. కేంద్ర ప్రభుత్వం మాత్రం దీని మీద ఏం సబ్సిడీ ఇవ్వరు, కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తా అంటుంది కాబట్టి ఈ అమౌంట్ అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తుంది. అలాగే ఈకేవైసీ కంపల్సరీ ఉండాలి. ఈ మూడు సిలిండర్ ఈ మూడు సిలిండర్ ఈ ఆధార్కి బ్యాంక్ అకౌంటు, ఈకేవైసీ ఇవన్నీ ఉంటేనే ఈ పథకానికి అర్హులు. ఇంకోటి చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే ఈ పథకం సెప్టెంబర్ నెలలో అమలు చేసే అవకాశం ఎక్కువ ఉంది. అలాగే రేపు పెన్షన్ ఏడు వేల రూపాయలు ఇచ్చేస్తారు. అలాగే వికలాంగులకి ఆరు వేల రూపాయలు ఇస్తారు. ఇవి కూడా రేపు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి అయిపోద్ది. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఫస్ట్ కొన్న పెన్షన్ ఇచ్చే అవకాశం ఉంది డైరెక్ట్. అలాగే చేబోలు పవన్ కళ్యాణ్ గారు కూడా పెన్షన్ ఇచ్చే అవకాశం ఉంది. అలాగే వీళ్ళిద్దరూ కూడా క్షేత్రస్థాయిలో పెన్షన్లు ఇవ్వడానికి ఆరు గంటలకు ఉదయం ఆరు గంటలకి ఇస్తారని ఇప్పుడే అనౌన్స్ చేశారు. అలాగే ఈ కొత్త గ్యాస్ సిలిండర్లు ఎవరెవరైతే పెట్టుకున్నారో వాళ్ళకి పదహారు వందలు రాయితీ ఇస్తారు. అలాగే ఈ పెన్షన్ పథకం పెన్షన్ పథకం జనాలకు చాలా లబ్ధి చేకూరుతుందని మనం ఆశిస్తాం. అలాగే కేంద్ర ప్రభుత్వం దీని మీద సబ్సిడీ ఇవ్వట్లేదు, కానీ రైతు భరోసా మాత్రం కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ చేస్తుంది. అలాగే ఈ పెన్షన్ పథకం కూడా కేంద్ర ప్రభుత్వం ఏమి ఇవ్వట్లేదు, ఇది కూడా ఆరు వేలు మన రాష్ట్ర ప్రభుత్వందే. అలాగే ఈ వికలాంగులకి అలాగే నాలుగు వేలు కూడా రాష్ట్ర ప్రభుత్వం. హయ్యెస్ట్ మన దేశంలోనే ఎక్కువ పెన్షన్ ఇస్తున్న రాష్ట్రం మాత్రం ఏపీ. ఫస్ట్ కూడా ఆల్రెడీ స్టార్ట్ చేయరు. కనమ గవర్నమెంట్లు అంటే తెలంగాణ కానీ ఇవన్నీ ఇంకా స్టార్ట్ చేయలేదు, కానీ ఇది మాత్రం స్టార్ట్ చేసి ముందుకు నడిపించడానికి బాగా ఉపయోగపడుతుంది. అలాగే గ్యాస్ సిలిండర్లు కానీ ఇవి కానీ అదే మహిళల నిధి కానీ ఇలాంటివన్నీ కూడా తొందరలోనే చంద్రబాబు నాయుడు గారు అమల్లోకి తీసుకొస్తారని మనం ఆశిద్దాం.